పేలప్రోలు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎన్ఆర్ఐ పేలప్రోలు విద్యాసాగర్ దాతృత్వంలో సుమారు అరవై వేల రూపాయల విలువైన దుస్తులు, పుస్తకాలు, పెన్నులు ఒంగోలు హౌసింగ్ బోర్డులోని BOMMARILLU అనాథాశ్రమంలోని చిన్నారులకు పేలప్రోలు ప్రమీల అందజేశారు. పేలప్రోలు విద్యాసాగర్ ఒంగోలు వచ్చిన సందర్భంగా బొమ్మరిల్లుని సందర్శించడం జరిగిందని మంచినేని మాధవి, మంచినేని శ్రీనివాసరావులు తెలిపారు. పేలప్రోలు చారిటబుల్ ట్రస్ట్ తరపున మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత ఆయుర్వేద ఆసుపత్రిని నడపడం జరుగుతుందని తెలిపారు. బొమ్మరిల్లుకు ఎటువంటి సహాయ సహకారాలు అందచేయడానికి పేలప్రోలు చారిటబుల్ ట్రస్ట్ సిద్ధంగా ఉందని అన్నారు. కార్యక్రమంలో నగరాభివృద్ధి కమిటీ అధ్యక్షుడు మారెల సుబ్బారావు, సతీమణి రాజేశ్వరి, కొమ్మి రమణయ్య, సతీమణి రాజేశ్వరి, BOMMARILLU నిర్వాహకురాలు రాజ్యలక్ష్మి, కాశ్యం తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చేసేయండి.
అట్లనే అట్లనే ఎవరు అటు అందరూ.
మా బాబు, చిన్న బాబు అమెరికాలో ఉంటాడమ్మా.
పేరమ్మా?
నా విజయచంద్ర విద్యాసాగర్ మొన్న వచ్చారు. వచ్చి ఇక్కడికి వచ్చి BOMMARILLU చూశారంట. పిల్లలకి అవి ఏం కావాలని అడిగితే వీళ్ళు డ్రెస్సులు, పుస్తకాలు అవి కావాలని అడిగారంట. అందుకని ఈరోజు ఏర్పాటు చేసుకొని
ఏ ఏ చారిటబుల్ ట్రస్ట్ దేని తరపున ఇస్తున్నారు?
పేలపోలు చారిటబుల్ ట్రస్ట్.
ఇప్పుడు పుట్టినరోజుకి కొంత మీకు సర్వీస్ కార్యక్రమాలు చేయటం ఎలా ఉంటుంది అసలు?
పుట్టినరోజులకు నాకంటే చాలా ఆనందంగా ఉంటుంది ఇలాంటి కార్యక్రమాలు చేయటం. మా బాబు ఇంకా చాలా చేయాలని ఉన్నారు. ఇప్పటికే చాలా చేస్తున్నాము ఇలాంటివన్నీ.
మీ పేలప్రోలు చారిటబుల్ సంస్థ తరపున మేము ఈ అనేక కార్యక్రమాల్లో భాగంగా ఈ ఆయుర్వేద హాస్పిటల్ నడుపుతూ ప్లస్ అంబులెన్స్ సర్వీసెస్ ఇస్తూ ఈ పిల్లల పట్ల, ఎడ్యుకేషన్ పట్ల కొంచెం కేరింగ్ తీసుకుంటూ ఈ అనాథ పిల్లలకి కావాల్సిన నీడ్స్ని ఫుల్ఫిల్ చేద్దామనే ఐడియాతోటి వాళ్ళకి కావాల్సిన నైట్ డ్రెస్సులు ప్లస్ పుస్తకాలు, పెన్నులు ఇట్లా కొంచెం ప్రోటీన్ ప్రోటీన్ ఫుడ్ లాగా కొంచెం అందించడం జరిగింది.
ఇట్లాగే మున్ముందు కార్యక్రమాలు చేస్తాం. గతంలో వీళ్ళకి హెల్త్ క్యాంప్ చేస్తున్నాం. రేపు ఫర్దర్గా కూడా మా ఆరోగ్య మా ట్రస్ట్ తరపున కాశీస్వామి ఆయుర్వేద వైద్యశాల ఉంది. ఆ వైద్యశాల నందు పిల్లలకు కూడా వైద్య పరీక్షలు చేస్తామని చెప్పి ఇప్పుడే తెలియజేస్తున్నాము.
పేలప్రోలు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మా తమ్ముడు అమెరికా నుంచి వచ్చిన రోజు అసలు ఇక్కడ చూపిద్దాము అనాథ శరణాలయాన్ని ఇక్కడికి తీసుకొచ్చాను. ఆ రోజు వీళ్ళను చూసి వీళ్ళని ఎలా కేర్ చేస్తున్నారు వాళ్ళు, ఈ వీళ్ళ రాజలక్ష్మి గారు వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేసరికి చాలా సెన్సిటివ్గా ఫీల్ అయిపోయారు అనమాట. ఇంతమంది పిల్లలు ఇలా ఉన్నారా అని, వీళ్ళకి ఏదో ఒకటి చేద్దామని ప్రజెంట్ ఇప్పటికిప్పుడు మీకు ఏం కావాలండి అని అడిగితే మా పిల్లలకి నైట్ డ్రెస్సులు ఇవ్వండి, నైట్ అందరూ ఒకేలాగా డ్రెస్ చేసుకునేట్లుగా ఉంటుంది అని అన్నారు. అందుకని ఇంకా పిల్లలందరినీ ఒక టైలర్ని పిలిపించి ఎవరికి తగ్గట్లు వాళ్ళకి కొలతలు అన్నీ తీసుకొని పర్టికులర్గా అందరి సైజుల ప్రకారం వాళ్ళకి స్టిచ్ చేయించి వాళ్ళకి ఈరోజు అందజేయడం జరిగింది.